యాక్చువల్గా మూవీ ఫస్ట్ డే ఫ్రెండ్స్తో వెళ్ళాను. నెక్స్ట్ డే మా మదర్ షార్ట్స్లో చూసి, అరే రామేంది మళ్ళీ పాత, అంటే ఇస్మార్ట్ శంకర్ ఉన్నప్పుడు కొంచెం అరే మన పాత రామ్ ఎటెళ్ళాడు అన్నట్టు అలా చెప్పింది. మళ్ళీ మీరు అదే మన రామరామ కృష్ణ కృష్ణ లాగా అలానే ఎనర్జీ అదంతా కనిపించేసరికి వెళ్దామంటే తీసుకెళ్ళానన్న. మీ ఎనర్జీ కానీ అంటే మళ్ళీ నాకు పాత రామ్ కనిపించాడు అన్నట్టు మా అమ్మ బాగా ఫీల్ అయిందన్న. బాగా నచ్చింది మా మదర్కి, నాకు కూడా. ఇంకోటి, మీరు మూవీ థియేటర్ కన్స్ట్రక్ట్ చేసారు కదన్న మూవీలో. ఇప్పుడు మీరు రియల్గా చేయాలంటే హీరోలాగా త్రిబుల్ ఏ లాగా మీరు ఏమైనా ఏఆర్పి అని ఏమైనా థియేటర్?
ఏఆర్పియా? ఆ మైండ్ సెట్లో అయితే లేను ప్రస్తుతానికి, but you never know. But thank you and అమ్మగారు కూడా thanks. And yeah, mass audience mass ఉన్నారు, క్లాస్ ఆడియన్స్ క్లాస్ ఉన్నారు, బ్యాలెన్స్ చేయడానికి చూస్తా.
అదే.